గురించి ఒక మాట చెప్తాను. హదీసు ముస్నద్ అహ్మద్ హదీస్లో వస్తుంది. ఒక స్త్రీ ఇంటికాడ కూర్చొని ఉంది. అతని కొడుకు యుద్ధంలో బయలుదేరి ఉన్నాడు, అల్లాహ్ మార్గంలో యుద్ధంలో బయలుదేరి ఉన్నాడు. కాసేపటికి ఒకడు వచ్చి అంటాడు, అమ్మా నీ కొడుకు చనిపోయాడు, నీ కొడుకు యుద్ధంలో మరణించాడు, నీ యొక్క కొడుకు యొక్క శవం అక్కడ పడి ఉంది. ఎలా పరిగెత్తిందో తెలుసా? విచ్చలవిడిగా వెళ్ళిపోయిందా ఆ స్త్రీ? పరిగెత్తేసిందా? అయ్యో నా కొడుకు అని గుండెలు బాధేసుకుందా? జుట్టు పీక్కుందా? లేదు, సహనం వహించిందండి. సహనం వహించి పూర్తిగా అన్ని రకాలైనటువంటి ఏదైతే బయటికి వెళ్ళేటప్పుడు కప్పుకోవాలో కింద నుంచి పై వరకు దుప్పటి కప్పుకుంది. ముఖం కనబడలేదు, చేతులు కనబడలేదు, అన్ని కప్పుకొని బయలుదేరింది. ఒక్క కన్ను కనిపిస్తుంది అంతే, ముఖం తల కూడా చుట్టేసి ఒక కన్నుతో బయలుదేరింది. ఎవరి దగ్గరికి? కొడుకు దగ్గరికి. కొడుకు గుండెలపై చేయేసి అంటుంది, నా బిడ్డ చనిపోయాడు, నా బిడ్డ చనిపోయాడు అంటుంది. కళ్ళల్లోంచి టప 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 నీళ్లు కారిపోతున్నాయి. హదీస్లో వస్తుంది. ఆ స్త్రీ ఎంత ఏడుస్తుందంటే ఆమె చుట్టుకున్నటువంటి ఆ తలపాగా ముఖంపై నుంచి చుట్టుకున్నదంతా కూడా తడిసిపోయింది. నా బిడ్డ చనిపోయాడు అని అంటుంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అడిగారండి, ఏమ్మా నీ బిడ్డ చనిపోయాడు, నువ్వు అంత బాధపడుతున్నావు, వెంటనే వచ్చేయకుండా అంతా సవరించుకుని నీ శరీర భాగాలు కానీ చేతులు కానీ ముఖం కానీ కనిపించకుండా నువ్వు వచ్చేసావు, చాలా తాయితీగా వచ్చావు, ఇంకెవరైనా అయితే ఉన్న స్థితిలో బయటకు వచ్చేస్తారు, ఇంతలా పరదా చేసుకుని వచ్చావు అని అంటే ఆ స్త్రీ ఏమంటుందో తెలుసా అండి? నా అక్కలు, నా చెల్లెళ్ళు, తల్లులు ఎవరైతే ఉన్నారో స్త్రీలు గమనించండి, ఈ చిన్న మాట పాయింట్ గమనించండి. ఆ స్త్రీ సమాధానం ఏం చెప్పిందో తెలుసా ఆ సహబాతోటి? అయ్యా నేను కోల్పోయింది నా కొడుకునే గాని నా సిగ్గు శరాన్ని కాదు. ఆ తల్లి అంటుంది, నేను కోల్పోయింది నా కొడుకుని, నా బిడియాన్ని, నా సిగ్గు శరాన్ని కాదు. గమనించండి.